మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగు, కోటి గానాలు మణిద్వీపానికి మహానిధులు. సప్త కోటిల మంత్ర విద్యలు, సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపురాసులు, తళతళలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలనొసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిలామాశ్రమాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని అగ్ని శక్తి సేవలు, కాళికరాణి సేనామణులు, కొబ్బరి చెట్లు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
అంటే అంటే రాస్తా, నేను రాస్తా చూడు. ఆహా, మీ పేరు రాస్తా. పెళ్ళైన వాళ్ళ పేరు.
సకల వేదముల ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు వీరమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు, జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు.
లేమంటారా నన్ను?
పంచభూతములు ధాన్యాలు, ప్రవాళసాలము అనేక శక్తులు, సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు, నూరామడల వజ్రపురాసులు, వసంతవనములు గరుడ వచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు, నటనాట్యాలు సంగీతాలు, ధనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పద్నాలుగు
లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే
సర్వలోకమే ఈ మణిద్వీపం, సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరిలో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలచి.
మా స్నేహితురాలి ఇంట్లో మణిద్వీప వర్ణన పారాయణం చేసుకున్నారు ఆవిడ కుసుమ గారని. తనకి తెలిసిన వాళ్ళు మొత్తం కాకపోయినా కొంతమందిని పిలుచుకున్నారు. ఈ మణిద్వీప వర్ణన పారాయణం, మిగతా స్తోత్రాలు ఇవన్నీ చదివిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే వచ్చిన వాళ్ళందరికీ చక్కగా చీటీలు, ఆడవాళ్ళందరూ చీటీలు స్లిప్పులు రాసి ఒక దాంట్లో వేశారు. తొమ్మిది సార్లు చేశారు కాబట్టి తొమ్మిది మంది స్లిప్స్ తీశారనమాట. చక్కగా వాళ్ళందరికీ స్పెషల్గా కొంచెం తాంబూలం అది ఇచ్చారు. చాలా బాగా చేసుకున్నారు మణిద్వీప వర్ణన పారాయణం. వచ్చిన వారికి అందరికీ భోజనాలు అవి పెట్టుకున్నారు. అలా అని మణిద్వీప వర్ణన పారాయణం చేసుకుందాం అనుకునే వాళ్ళందరూ ఇలా చేసుకోవాలని ఏమీ లేదు. ఎందుకంటే ఒకరిని చూసి మనం అయ్యో అలా చేసుకోవాలా, దాని గురించి మనం ఈ పారాయణం చేయలేము అని చెప్పి అనుకోకర్లా. మనం వచ్చిన వాళ్ళకి చక్కగా తాంబూలం, పండు తాంబూలం ఇచ్చుకుంటే మంచిది కదా. ఆ స్తోమత అందరికీ ఉంటుంది. తొమ్మిది సార్లు పారాయణం చక్కగా అందరూ వచ్చి చదువుకొని తాంబూలం ఇస్తే సరిపోతుంది.